క్షీరాన్నం స్టవ్ వెలిగిద్దామండి. గిన్నె పెట్టుకున్నాండి. ముందు కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఆవు పాలు వేస్తున్నాను, ఉట్టి పాలతోనే చేస్తున్నాను ఆవు పాలు అండి. పాలు మరి పొంగొచ్చాయి కదండి. ఇప్పుడు ఆల్రెడీ నేను కడిగి నానబెట్టిన బియ్యం వేస్తున్నానండి. వేస్తే కలుపుకున్నాం, ఒకసారి కలుపుకున్నాం. ఇంకొన్ని ఉడుకుతుంది కదండి, ఇంకొన్ని ఉడికింది కదా, ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం పాలు వేస్తున్నానండి. ఆవు పాలు గుప్పుడు బియ్యానికి అర లీటర్ పాలు పడుతున్నాయండి. ఆవు పాలు అచ్చంగా పాలే, నీళ్ళు లేకుండా. ఇదిగో నొక్కితే ఇలా మెత్తగా కావాలి. అయ్యిందండి. బెల్లం వేద్దాం. క్షీరాన్నానికి పాలన్నం ఉడికిందండి. ఇందులో బెల్లం వేద్దాం. గుప్పుడు వేస్తున్నానండి. బెల్లం కరిగిపోతే చాలండి, ఎక్కువ అవ్వక్కర్లేదు. నేను పాలు పచ్చి పాలు వేసానండి, మరబెట్టిన పాలు కాకుండా పచ్చిపాలే. బెల్లం కరిగిపోయే వరకు ఉంచుకుని, బెల్లం కరిగింది పక్కన పెట్టుకున్నాం. చిన్న పెనం పెట్టుకుని కొంచెం ఆవనెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు వేపుకున్నాను. జీడిపప్పు వేగిందండి. ఇప్పుడు పరవంలోనండి జీడిపప్పు వేసి కలిపేసుకున్నాం. నేను లైట్గా వేస్తున్నాను ఇలాచి పొడి. శుభ్రం కలిపేసుకున్నాం. ఓన్లీ ఆవు పాలతో క్షీరాన్నం రెడీ అండి. పైన జీడిపప్పు వేసుకున్నాం. క్షీరాన్నం రెడీ అండి.